Hi friend hi friends, అత్తా కోడలు ఛానల్ నుంచి అండి. ఈరోజైతే మేము మకరోనియా గోంగూర కూర చూపిస్తున్నామండి. దానికి కావలసినవి మకరోనియా, ఇవి ఉడకబెట్టి పెట్టుకున్నామండి, ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం. అలాగే గోంగూర అండి, ఒక కప్పు గోంగూర, గోంగూర కూడా బాయిల్ చేసి పెట్టుకున్నామండి. పచ్చిమిర్చి, పసుపు, కారం, ఈ వెల్లుల్లిపాయలండి, ఉల్లిపాయలు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, జీలకర్ర పౌడర్ అండి, అలాగే టమోటా. ఇప్పుడు చేసే ఎలా చేస్తారో మీకు చేసే విధానం చూపిస్తామండి. ముందుగా ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు కొంచెం బాగా వేగిన తర్వాత మనం గోంగూర బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ గోంగూరను కొంచెం బరగ్గా మిక్సీ కొట్టుకొని వేసుకుందామండి. పచ్చిమిర్చి గోంగూర కలిపి వేసుకుందామండి. ఇదిగోండి, వే ఉల్లిపాయలు వేగిన తర్వాత ఎల్లుల్లిపాయ వేసాము. అలాగే పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిగా వీటి మూడింటిని కూడా వేపుకుందామండి. ఇదిగోండి, ఈ మూడు వేగినాయి కదా, ఇప్పుడు టమాటా వేసుకుందామండి. అలాగే ఈ టమాటాలోని కొద్దిగా ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు, జీలకర్ర పౌడరు వేసి మూడు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. ఇదిగోండి, టమాటా వేసిన తర్వాత టమాటా బాగా వేగింది. వేగిన తర్వాత ఇప్పుడు గోంగూర వేసుకుందామండి. అలాగే కారం, పసుపు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఈ గోంగూర కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మకరోనియా వేసుకుందామండి. లేదు ఇప్పుడే మకరోనియా వేసామనుకోండి, మకరోనియా బాగా మెత్తగా అయిపోయి గోంగూరతో పాటు కలిసిపోతుందండి. అదే గోంగూర కొద్దిగా ఉడికిన తర్వాత వేసుకుంటే మకరోనియా బాగుంటుంది. ఇదిగోండి, గోంగూర కొంచెం బాగా ఉడికింది కదా, ఇప్పుడు ఇందులో మకరోనియా వేసుకుందామండి. ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కూర రెడీ అయిపోతుందండి, దింపేసుకోవచ్చు. ఇదిగోండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, మకరోనియా గోంగూర కూర అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా ఈ కూర చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
Like చేయండి.